Audio Jungle.
Video వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ మొన్నే చాలా మంది ఈ మధ్యన ఏమడుతున్నారంటే, అన్న ape auto 2025లో మోడల్ ఏమైనా చేంజ్ అయిందన్న, ఎలా ఉందని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. దాని గురించి ఈ యొక్క వీడియో అనేది ఇప్పుడు మనం ఈ యొక్క కొత్త ape auto షోరూమ్ తెలుసుకొచ్చినమాట, షోరూమ్ తెప్పించినమాట. ఈ యొక్క 2025 మోడల్ బండికి చుట్టూ చూసి లోపల ఎలా ఉంది ఏందనేది మొత్తం కూడా చెక్ చేద్దాం. ఫస్ట్ ఫ్రంట్కి వస్తే మొత్తం కూడా నేను చెక్ చేస్తాను అనమాట ఇది, ఎందుకంటే మీకు ఆటోమేటిక్ తెలుసు బండి ఎలా ఉంటుంది అనేది. చిన్న చిన్నవి ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా యాక్సిడీగా అలా ఉంది. డూములు అయితే మొత్తం అద్దాలు కూడా అద్దండి. ఫ్రంట్ మొత్తం కూడా సింబల్ కూడా అదే ఉంది. నేమ్ కూడా చూడండి same Ape auto DX. Front side మొత్తం కూడా ఇలా ఉందన్నమాట. దీనికి వచ్చేసి ట్యూబ్లెస్ టైర్లే. ఇప్పుడు వచ్చేసి టైర్లు ఏం వస్తున్నాయంటే సిఆర్టీ టైర్లు వస్తున్నాయి అన్నమాట కొన్ని బండ్లకి. ఇకపోతే లోపలికి వెళ్ళిపోదాం. నీట్గా కోపడుతుంది అనమాట. ఇలా సైడ్ కొంట వల్ల కొద్దిగా సైడ్ ఉంది. మన వాళ్ళు కొద్దిగా అటు ఇటు అటు ఇటు పెట్టారా ఇటు అటు పెట్టారా తెలియదు, లేకపోతే కంపెనీలో కొద్దిగా సెట్ చేశారా తెలియదు, కానీ కొద్దిగా బాగుందన్నమాట ఇలా. తర్వాత వచ్చేసి మనం ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే అదే క్లాసిక్ నేమేనమాట ఇది. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ ఆటో డిఎక్స్ అనేది ఇదే నేమ్ అనమాట, ఓల్డ్ నేమే క్లాసిక్ బండిదే. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ వాటర్ ట్యాంక్ తెలుసు మీకు వాటర్ ట్యాంక్ గురించి. ఇటు సైడ్ వాటర్ పోస్తే ఈ యొక్క వాటర్ అనేది మోటార్ దగ్గర పోయి ఈ యొక్క ఇంజిన్ అనేది హీట్ అయినప్పుడు ఆ మోటార్ నుండి లోపలికి సప్లై చేస్తుంది అనమాట బ్లోయర్ లెక్క. అప్పుడు ఇంజిన్ అనేది ఓవర్ హీట్ అయినప్పుడు కూల్ అయ్యిద్ది. ఓకే, ఇప్పుడు లోపల చూస్తే మనకు ఇటు సైడ్ మనకి మామూలుగా మన ఇదివరకు క్లాసిక్ ఆటో లెక్కనే ఈ యొక్క హెడ్ లైట్, తర్వాత వచ్చేసి వైపరు, తర్వాత పార్కింగ్ స్విచ్ అనమాట. తర్వాత వచ్చేసి డిస్ప్లే అనమాట, డిస్ప్లే యూనిట్. తర్వాత వచ్చేసి
ఈ డిస్ప్లే మీద చూసుకుంటే మనకు ఇక్కడ చూసారా OBD2 technology అని ఉంటుంది. ఇది new model టెక్నాలజీ అనమాట, అంటే BS4 engine classic అనమాట.
డాష్ బోర్డు యాక్సిడెంట్ అదేనమాట. వచ్చేసి హ్యాండిల్ సేమ్ టు సేమ్ ఇదే క్లచ్ మొత్తం కూడా స్విచ్లతో సహా మొత్తం కూడా ఇదేనమాట. పైన హారం, తర్వాత కింద వచ్చేసి సెల్ఫ్ స్విచ్, రేజింగ్ గీజింగ్ మొత్తం కూడా సేమ్ టు సేమ్ ఉంది. తాళం కూడా రైట్ సైడే ఉందన్నమాట, ఏం చేంజ్ కాలేదు ఇంతవరకు అయితే. తర్వాత వచ్చేసి ఫీజ్ బాక్స్ కూడా ఇదే దాని లెక్కనే ఉంది, 24 మోడల్ లెక్కనే ఉంది ఇది. ఇకపోతే బ్రేక్ సిస్టమ్ దగ్గరికి పోతే మొత్తం కూడా దాని లెక్కనే ఉంది. ఇంకొక లోపల చూద్దాం. బ్రేక్ సిలిండర్ వచ్చేసి అదే అనమాట. ఈ బ్రేక్ విషయానికి వస్తే మనం ఏదైతే ఉందో ఈ యొక్క బ్రేకాలు ఏదైతే ఉందో బ్రేకాలు అయిపోయినప్పుడు మనకు ఈ యొక్క స్విచ్ ఇక్కడ మన మీటర్లు ఎక్కడైతే బ్రేకాలు అయిపోయిందని చెప్పేసి సిగ్నల్ ఇచ్చిందో అలానే ఉందన్నమాట సిస్టమ్ అనేది. బ్రేక్ సిస్టమ్ ఏ మాత్రం కూడా మారలేదు. సిలిండర్ కూడా సేమ్ టు సేమ్ అదేనమాట. సిలిండర్ కూడా ఒకసారి చూడండి, ఇదేనమాట brake cylinder same to same as అలానే ఉంది.
టాటా గ్రీన్ బ్యాటరీ అనమాట. తర్వాత ఇదివరకు లెక్కనే ఈ యొక్క ఫ్యూజులు అనేది కూడా ఇక్కడ రెండు ఉన్నాయి, ఇదివరకు 24లో మోడల్ ఆటో లెక్కనే. తర్వాత వచ్చేసి టైర్ కూడా ఇదే అనమాట, సేమ్ టు సేమ్ బాడీ సిస్టమ్తో సహా ఇప్పుడు సేమ్ అలానే ఉందన్నమాట.
సేమ్ టు మనం ఒకసారి
బాడీ అనేది కూడా బాడీ ఏం చేంజ్ కాలేదు. ఇప్పుడు ఒకసారి సైడ్ వచ్చేసి మనకు రైట్ సైడ్ వచ్చేసి డీజిల్ ట్యాంక్ ఉంది, లెఫ్ట్ సైడ్ వచ్చేసి వాటర్ ట్యాంక్ ఉంది అనమాట.
బ్యాక్ లోపలికి వెళ్దాం.
దీనికి కూడా సేమ్ టు సేమ్ అలానే ఉంది. బంపర్ కూడా కటింగ్ చిన్న బంపరే, బ్యాక్ సైడ్ బంపర్ హెడ్. ఇప్పుడు ఒకసారి మనం లోపల సైడ్ లోపల డోర్ తీసి ఎలా ఉందనేది చూద్దాం.
అట్టే ఉంటాం.
ఓకే, ఇప్పుడు మనం డోర్ తీసిన లోపల డోర్లో వచ్చేసి మనకు ఇప్పుడు డోర్ తీయంగా చూస్తే లోపల మనకి ఇంజన్ బెడ్లు ఏమైనా చేంజ్ అయ్యాయని చెప్పేసి ఇంజన్ బెడ్లు సేమ్ టు సేమ్ RR company అనమాట అప్పుడు. తర్వాత వచ్చేసి ఒకసారి లోపల చూడండి ఎలా ఉందనేది.
ఇప్పుడు
లోపల చూస్తే ఎలా ఉందంటే ఇదివరకు ఏదైతే వైరింగ్ సిస్టమ్ ఉందో అదే వైరింగ్ సిస్టమ్ ఉంది. దీనికి కూడా వచ్చేసి వాటర్ సప్లై కంపల్సరీ ఉంటుంది అనమాట. బ్లోయర్ సిస్టమ్ అనేది చూసారు ఇక్కడ ఈ పైపు ఇందులో ఉండి బ్లోయర్ అనేది ఇందులోకి వస్తుంది అనమాట. చుట్టూ వాటర్ తీసుకుని అదే వాల్డోరు అదే సిస్టమ్. సైలెన్సర్ కూడా సేమ్ టు సేమ్ అలానే ఉంది, సైలెన్సర్ ఏం మారలేదు. సెల్ మోటార్ మినీది. తర్వాత వచ్చి పంపు గింపు మొత్తం కూడా సేమ్ టు సేమ్ అలానే ఉంది. వైరింగ్ సిస్టమ్ వచ్చేసి కూడా wiring system same to same అలానే ఉందన్నమాట. చెప్పర్ బాస్ ఇది 4 గేర్లు బండే కాబట్టి గేర్ బాస్ అనేది అదే చెప్పర్ బాస్ ఉంటుంది. తర్వాత వచ్చేసి క్లచ్ ప్లేట్ విషయానికి వస్తే మనం క్లచ్ ప్లేట్ అనేది దీనికి అల్యూమినియం ప్లేట్ ఉంటాయని చెప్పాను కదా, క్లచ్ ప్లేట్ మాత్రం కంపల్సరీ మార్చలేదు అనమాట. ఎందుకంటే ఈ మంచి మంచి క్లచ్ ప్లేట్ ఇవే ఉండాలి ఎప్పుడైనా కానీ అప్పి ఆటోకి. ఇవి ఉంటేనే బండి పర్ఫెక్ట్గా పికప్ ఉండేది, ఊగే పోవన్నమాట క్లచ్ ప్లేట్ అనేది. ఓల్డ్తో పోల్చుకుంటే ఇవి బెటర్ అనమాట. ఎందుకంటే అవి 5 నెలలకి 6 నెలలకి 5 నెలలకి 6 నెలలకి పోతాయి. ఇవి మాత్రం మంచిగా దొరుకుంటే 3 సంవత్సరాల వరకు కూడా తిరిగి ఉండదు అనమాట. ఇప్పటికి దోలుటోళ్ళు ఉన్నారు చాలా మంది. ఇది క్లచ్లో మనం అప్పి ఆటోలో క్లచ్ ప్లేట్లలో మంచి బెస్ట్ క్లచ్ ప్లేట్లు అనమాట ఇవి. ఇకపోతే మొత్తం బూట్లు సేమ్ టు సేమ్ ఉన్నాయి. మనకి డోమ్ అనేది కంపల్సరీగా ఉంటుంది కాబట్టి ఇది ఓకే. ఓకే ఫ్రెండ్స్, డీజిల్ పైపుతో సహా చూడండి ఎలా ఉందనేది సేమ్ టు సేమ్ అదే డీజిల్ ఫిల్టర్ బాష్ కంపెనీది సేమ్ టు సేమ్ అదే ఉందన్నమాట. ఇందులో మనకి బూట్లు గేట్లు మొత్తం కూడా A to Z అదే ఉంది సిస్టమ్, ఏ మాత్రం కూడా మార్చలేదన్నమాట. ఓకే, బాగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంజన్లో చూస్తే మొత్తం కూడా same to same classic model లెక్క ఉందన్నమాట. ఇది BS4 engine. ఇప్పుడు మనం కింద వచ్చేసి డౌన్లో ఏముందనేది చూద్దాం ఒకసారి. ఈ యొక్క టైమర్లో బెడ్లు మొత్తం ఏమైనా చేంజ్ అయినాయా అలానే ఉందా అని చెప్పి చూద్దాం అనమాట. కింద పిల్ల సైజు టైమర్లో మొత్తం చెక్ చేద్దాం ఇప్పుడు ఏమైనా చేంజ్ ఉన్నాయా అలానే ఉందని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, కింద చూస్తే డౌన్లో మనకు అప్పి పిల్ల చాసీ ఉంది, అదే పిల్ల చాసీ ఉందన్నమాట. ఓల్డ్ టెక్నాలజీ. టైమర్ కూడా సేమ్ టు సేమ్ ఓల్డ్. తర్వాత వచ్చేసి ఇక్కడ బ్రేక్ మొత్తం కూడా సిస్టమ్ అలానే ఉందన్నమాట, ఏం మారలేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ బెడ్లు చూస్తే అవే పియాగో ఉన్నాయన్నమాట. బెడ్ కూడా ఛార్జ్ బెడ్ ఏం మారలేదు. షాక్ అబ్జర్వ్ మొత్తం కూడా అదే కంపెనీ ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బండి చూసాక 2025 మోడల్ బండి ఎలా ఉందనేది, బండి యాజ్గా సేమ్ టు సేమ్ అలానే ఉందన్నమాట. దీని పికప్ కూడా తెలుసు మీకు. బండి కరెక్ట్గా అన్ని కండిషన్లో ఉంటే బండి కండిషన్లో ఉన్న బండి తీసుకుంటే 58 to 60 లేసిద్ది అనమాట బండి అనేది, అప్పి బండి అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క 25 మోడల్ వచ్చిన బండి ఇంతే ఇలానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.